ఎండ దంచి కొడుతుంది ఫ్రెండ్స్.
నువ్వు వీడియో తీస్తే వాళ్ళకి ఎవ్వరికి వీడియోలో పట్టించుకో ఉండలేదు, మీరు అన్ని అల్ల పెడతారు అని అడుగుతారు.
ఎవరు?
చూసారా వాళ్ళు అత్తలేరు.
My sisters.
అవుతుంది. ఎటు పెట్టి ఆ గొల్లబామను దొరికించుకోవాలి. మనం మనం దొరికించుకొని అష్ట కష్టాలు పెట్టి మనకు సుంకం కట్టించుకోవాలి అని చెప్పి ఎట్లా బయలుదేరిపోతున్నాడంటే బయలుదేరే రాజైనా పవిటావోలే పైన పెట్టావోలే బయలుదేరే రాజైనా బయలుదేరే రాజైనా బయలుదేరే రాజైనా పైన పెట్టావోలే పైన పెట్టావోలే.
గొడవలు ఎక్కువ వస్తాయి.
అటువంటి విధానంగా ఉగ్ర కావేశం కొద్దీ జంపలేశ్వరుడు ఆ యొక్క మాత్రం చక్కైన సరిదేవులమ్మను నటరాజు బండ వద్దకు తీసుకువచ్చి మీరు కొడితే మీ పనిలో ఊసిపోతారు బాగా కర్రు.
ఇలా నేను కొట్టావా లేదా?
మీరు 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 కొద్దిగా నాకు
కొట్టావా ఎప్పుడన్నా?
నువ్వు కొద్దిగా నాకు కొరికినా నాకు నవ్వేస్తుంది కానీ కోపం రాదు.
కొట్టావా ఎప్పుడన్నా?
అయ్యా దేవుదయా అనుకుంటూ
అయ్యో కథలు కొట్టినారు.
లగ్గమైనప్పుడు కొట్టా కొట్టలేదు.
మరి ఇప్పుడు కొట్టు
ఇప్పుడు కొట్టు.
ఇదేనా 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 మర్యాద?
గట్టిగా.
పండుగ చేస్తాం మనం కానీ కావడిగా చేసి కట్టెలను మండించుకుంటూ ఎక్క ఓలి రోజు ఆ యొక్క ఎట్లా చేస్తూ ఉంటారో ఆ యొక్క మాదిరిగా అమ్మవారు లోకం ఆ యొక్క పాదముల కాక పిక్కలకొచ్చింది.
నీకు వస్తున్నట్టుంది ఆ దెబ్బ. అసలు అయితే లేదు అవ్వ, దమ్ము వత్తలేదు. అబ్బో
పిక్కల కాక యొక్క నాభి కమలమందు వచ్చింది. నాభి కమలమందు ఉన్న కాక తిరుక్కెక్కింది.
భుజముద పాండువైనా
నానబాండువా పొంగులో పెట్టనయ్యా ఆ యొక్క సుర ముప్పై మూడు కోట్ల దేవతలు చూస్తారు. ఆ యొక్క కుమార్తె మాత్రమైన ఆ యొక్క అమ్మవారు లోకమాత చంద్రాల దేవికి ఏర్పడ్డది. ముత్యాలు మన ఇంటి ముక్కుపైన జొన్నలు, పౌడాలు మన ఇంటి పత్తి గింజలమ్మ. ఇక పెట్టవే మా తల్లి, ఇక పెట్టవే నీవో.
ఆ యొక్క మాత్రం చల్లకు సుంకం జగతిలో చెల్లదనుకుంటూ మాత్రం అమ్మవారు లోకమాత ఆ ప్రకారంగా మాత్రం ఆశీస్సులు తీసుకొని అమ్మవారు మా తల్లి
అందరికీ
ఆడేడి ఆటగాళ్ళతో పాడేడి బొమ్మకాళ్ళతో అమ్మవారు లోకమాత ఈ యొక్క మాత్రమైన బొమ్మరవేని వారి సంస్థానం లోపల
బాదారి పోలు బంగారి పోలు అల్లో నేరడల్లో అల్లల్లో నేరడల్లో ఏ పాద పాదాల పోలు బంగారి పోలే అల్లో నేరడల్లో అల్లల్లో నేరడల్లో పాద పాదాల పోలు బంగారి పోలు అల్లో నేరడల్లో అల్లల్లో నేరడల్లో. ఆగోవియాన రాచినాడు భీముని పోలే అల్లో నేరడల్లో అల్లల్లో నేరడల్లో.
ఆది కొండల మీద ఆది మా శక్తిని కొట్టింది మైసమ్మ భూమావరం కొట్టి మా ఇంట వెలిసినావు. గిరులకు మీ తండ్రి గిరిశంకరుండు, రవులకు మీ తండ్రి రాఘవేశ్వరుండు, మీ తండ్రి అంతా నా శివుడు రక్షించు మేలుకో శాంభవి మేటి ఓంకారివే. వృద్ధిలో పుట్టిన భూలోక శక్తివే, కంచిలో పుట్టిన కంచి కామాక్షి. ఆనందభరితంగా వీరిలో గిల్ల లోపల శుభస్తు శోభదనం శోభదనం శోభదనం.
కళ్యాణం అమ్మ వారు కళ్యాణమమ్మ మరి శోభనామమ్మ.
తల్లిని అనుగ్రహం చేత అనుగ్రహం చేత నేను చేసేటువంటి వృత్తి లోపల మాకంతా శుభం కలగాలి తల్లి. బాస్ చాలు, అట్టే పెట్టి బిడ్డ, అట్టే ఉండు. అదే పెద్ద మనిషి. బాస్ ఆడబెట్టాడు. బాస్ బాస్ బాస్, వెరీ గుడ్. ఆ పటువారాగించవమ్మా yellamma నీవు పద్మమారాగించవమ్మా మాయమ్మ.
పటవారాగితవమ్మ yellamma నీవు.
కొంచెం పాటించండి బిడ్డ, అంత మసులుతాంది. అందరూ అందరూ భూమి కూడా వారు.